కూటమి ప్రభుత్వం నిబద్ధతతో సుపరిపాలన అందిస్తుందని, పెరుగుతున్న ప్రజాదరణను చూసి ఓర్వలేని వైసీపీ నాయకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని ఆరోపించిన టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరేశెట్టి శ్రీనివాస్తో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యావత్ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ముందుకు వెళ్తోంది. గత 6 నెలల కాల వ్యవధిలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వం చేసిన అప్పులు తీరుస్తూ ముందుకు వెళ్తున్నామే తప్ప ఏ నూతన అప్పులు కూడా చేయకుండా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ ముందుకు వెళ్తున్నామని చెప్తున్నటువంటి విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు వైసీపీ చేసినటువంటి ఆరోపణల మీద కూడా ఆయన ఒక ప్రశ్న అడిగి చూద్దాం. సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అరాచక పాలన కొనసాగుతోంది, అభివృద్ధి సంక్షేమం అని చెప్తూనే సొంత డప్పులు కొట్టుకుంటూ నిధులను వెనక వేసుకుంటున్నారని చెప్పి ఆరోపణలు వేస్తున్నారు. దీని మీద మీ కామెంట్?
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏదైతే గతంలో ఆగిపోయినటువంటి ఆ గత ప్రభుత్వం అరాచకం వల్ల ఆగిపోయినటువంటి అమరావతిని మళ్ళీ పట్టాల మీదకి తీసుకొచ్చినట్టు ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా కేంద్రం నుంచి 15,000 కోట్ల రూపాయల గ్రాంట్ని తీసుకొచ్చి మరి శరవేగంగా పనులన్నీ కూడా పూర్తవుతున్నాయంటే దానికి అది చంద్రబాబు నాయుడు గారి తాలూకా క్రెడిబిలిటీ అని తెలియజేసుకుంటూ, గతంలో పీపీపీ ద్వారా 33,000 ఎకరాలు సేకరించి రైతులందరినీ కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి ఒక సింగపూర్ లాంటి దేశంతో ఒప్పందం కుదుర్చుకొని ఇక్కడ అనేకమైనటువంటి పెట్టుబడులు ఈ దేశంలోనే ఒక అత్యున్నతమైన నగరంగా తీర్చిదిద్దామన్న ఆలోచనతో గతంలో చేసిన చంద్రబాబు నాయుడు గారి కృషిని పూర్తిగా కూడా తొంగలో గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా కూడా తొంగలో తొక్కి దాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఈ మన ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ని సుమారుగా 69-70% పూర్తయినటువంటి 14 నుంచి 19 వరకు పూర్తయినటువంటి ఆ ప్రాజెక్టుని పూర్తిగా నిర్వీర్యం చేసి రివర్స్ టెండరింగ్ ద్వారా పూర్తిగా దాన్ని నాశనం చేసినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డిదే అని తెలియజేసుకుంటూ, మళ్ళీ దాన్ని మళ్ళీ గాడిలో పెట్టి మళ్ళీ పోలవరాన్ని సత్వరంగా పూర్తి చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి పూర్తిగా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. గతంలో చూశారు 5 ఏళ్ళు అరాచకమైనటువంటి పరిపాలన, రివర్స్ టెండరింగ్ ద్వారా పోలవరాన్ని పూర్తిగా నాశనం చేసి మరి ఏదైతే ఆ స్పిల్వే ఉందో ఇవన్నీ కూడా పూర్తిగా కూడా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా గమనించారు. కనుకనే మీకు ఈ రాష్ట్రంలో ఇలాంటి అరాచక పరిపాలన చేసినందుకు గానే 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చాయంటే ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని నిర్మాణాత్మకంగా వ్యవహరించకపోతే మళ్ళీ ఆ 11 నుంచి కూడా 0 సీట్లకు వచ్చేటువంటి పరిస్థితి మీకు వస్తుందని తెలియజేసుకుంటూ, ఏదైతే మద్యం కోసం ఇందాక ఏదో చెప్తున్నారు, ఒక ఎమ్మెల్సీ గారు మద్యం మీద పూర్తిగా అబద్ధాలు ఆడినటువంటిది జగన్మోహన్ రెడ్డి. పూర్తిగా మద్యాన్ని నిషేధం చేస్తానని చెప్పి దశల వారీగా నిషేధం చేస్తానని చెప్పినటువంటి ఘనత ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డిది. దాన్ని మద్యం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు దాన్ని ధనార్జన చేసుకున్నటువంటి ఘనత ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఒక క్వాలిటీ లేనటువంటి మద్యాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు తాలిబొట్లు తెంచినటువంటి దుర్మార్గుడు ఎవడైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసుకుంటూ, పూర్తిగా ఈరోజు మళ్ళీ ఈ 6 నెలల్లో ఇంకొక 2-3 నెలలు పడుతుంది. ఖచ్చితంగా ఒక గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం అయితే ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, దానికి బద్దులే ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మంచి ఒక ఉజ్వల భవిష్యత్తు ద్వారా ఉజ్వల భవిష్యత్తును తీసుకురావాలనేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారని తెలియజేస్తున్నాను.
అది చూసాం కదా, శ్రీనివాస్ గారి అభిప్రాయం చూస్తే కనుక ఏదేమైనా సరే ఆరోపణలు అన్నటువంటి సాధారణంగా ఉంటాయి, కానీ ఈ ఆరోపణలు ఏమాత్రం నిజం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమి ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టు చేసి తీరుతుంది. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ ముందుకు వెళ్తుందని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సూర్యబాబుతో ప్రసాద్, జీటీవీ, విశాఖపట్నం నుంచి.